ధర్మ సంస్థాపనే లక్ష్యంగా నిబద్ధతతో, క్రమశిక్షణతో ముందుకు సాగి ప్రపంచానికే వేగు చుక్కగా నిలిచింది. అందులోని ఒక ధృవతార, అందులో ఉన్నటువంటి ఒక స్టార్ ఛత్రపతి శివాజీ. నూనూగు మీసాల లేత వయసులోనే మొఘలాయి సామ్రాజ్యంపై దండెత్తి ప్రపంచాన్ని తన దిక్కుకు తిప్పుకున్న మరాఠా యోధుడు, భరతమాత ముద్దుబిడ్డ, స్వరాజ్యం నా జన్మ హక్కు అని పిలుపు ఇవ్వడానికి ముందే మరాఠాలోనే మొట్టమొదటగా ఒరే పరాయోడా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇది నా గడ్డ, నా దేశం అని గర్జించిన ముద్దుబిడ్డ మన వీర శివాజీ. వీర శివాజీ ఎట్లా తయారయ్యాడు? తన తల్లి జిజియాబాయి ఇచ్చినటువంటి నేర్పుతో, ఓర్పుతో, ఆమె చేసినటువంటి సూచనలతోటి వీరులుగా తయారయ్యారు. మరి మన తల్లులు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని చదువుకోమని చెప్పి వాళ్ళు స్టార్ టీవీలో సీరియల్ చూస్తూ ఉన్నారు. అందుకనే గాడి తప్పుతా ఉంది సొసైటీ. సీరియల్ల మయమైపోయినటువంటి ఈ ప్రస్తుత తరుణంలో ఏ ఒక్కరూ కూడా అడ్మిషన్లు పోతాయేమోననే భయంతో తల్లులను ప్రశ్నించే ధైర్యం చేయలేని పరిస్థితి ఈ రోజు నెలకొన్నది. ఇది దౌర్భాగ్యం. పాఠశాలల్లో ఉన్నటువంటి అనిశ్చితికి ఇది కారణమవుతుంది. పిల్లలు ఒక రూమ్లో చదువుకుంటుంటారు, తల్లులు మాత్రం సీరియల్ చూస్తుంటారు. పిల్లలతో కనీసం హోంవర్క్ చేయించే అవకాశం కూడా ఉండదు. అందుకని ఇలాంటి పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి. సమాజ వికాసం దారి తప్పుతుంది అని చెప్పడానికి తల్లి జిజియాబాయిని ఉదాహరిస్తా ఉన్నాను నేను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పండి, అమ్మ మాతో కనీసం రోజుకు ఒక అర్ధగంటనైనా గడపండి. 17 సంవత్సరాల నూనూగు మీసాల లేత వయసులో రవి అస్తమించని మొఘలాయి సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఉద్యమించి మొట్టమొదటి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడు మన ఛత్రపతి శివాజీ. మరి నిజంగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా? ఇప్పుడు విశృంఖలమైన స్వేచ్ఛ ఉంది. నేను ఎందుకు ఈ విశృంఖలమైన స్వేచ్ఛ అంటా ఉన్నానంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్లో మునిగిపోయి మీరేం చేస్తున్నారో మీ తల్లిదండ్రులు తెలుసుకోలేనంత గొప్ప విశృంఖలమైన స్వేచ్ఛ మీకుంది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఇదిగో అది గుర్తు చేయడానికే కనీసం మనం ప్రాథమిక హక్కులు అని గొప్పగా చెప్పుకుంటున్నామే, అలాంటి హక్కులను ఏవి కూడా అనుభవించినటువంటి దుర్భర పరిస్థితుల్లో పోరాట యోధునిగా, రాజుగా నిలిచిన వీర ఛత్రపతి శివాజీ మన కళ్ళ ముందున్నాడు. మనకిప్పుడు స్వేచ్ఛ ఉంది. మీ కాళ్ళ దగ్గరికి బస్సు వచ్చి బస్సు ఎక్కించుకొచ్చి ఇక్కడ దించుతా ఉంది. చదువుకోమని చెప్పడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు ఎన్నో లక్షల రూపాయలు పోసి చదివిస్తా ఉన్నారు. కానీ మన లక్ష్యాన్ని మనం నెరవేర్చుకోకుండా పోతా ఉన్నాం. అందుకనే విద్యార్థి విద్యార్థులారా, ఒక్కసారి మన చరిత్రను అవలోకన చేసుకోండి. ఒకసారి మన చరిత్రలో మనం ఎలాంటి దారుణమైన పరిస్థితి నుంచి ఈ విధమైనటువంటి స్వేచ్ఛ ప్రపంచంలోకి అడుగు పెట్టామో ఒక్కసారి గుర్తు చేసుకోండి. నాడు జిజియాబాయి ఏవైతే ఉగ్గు పాలతో, ఉగ్గు మీకు తెలుసు కదా, ఉగ్గు తినిపించుకుంటూ వీరత్వాన్ని నూరిపోసిందో, ఆ వీరత్వాన్ని నూరిపోయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మీరు రేపటి తల్లులయ్యాక చేయడం కోసమే ఈ ప్రోగ్రాం నిర్వహిస్తా ఉన్నానని చెప్తా ఉన్నాను. అవును, నేటి విద్యార్థులే రేపటి పౌరులు. ఖచ్చితంగా మన దగ్గర చదువుకున్న విద్యార్థి ఒక చక్కటి నిబద్ధత కలిగిన పౌరునిగా ఎదగాలి, ఒక చక్కటి ఆలోచనా పరునిగా ఎదగాలి. ఈ భారతదేశానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను అని చెప్పగలిగేటువంటి, చెప్పుకునేటువంటి, నీకంటూ చరిత్రలో ఒక పేజీని లిఖించుకునే విద్యార్థిగా ఎదగాలన్న కాంక్షలో నుంచి వచ్చింది ఛత్రపతి శివాజీ యొక్క ఈ కార్యక్రమం. మీకు మరొక 2 నెలల్లో పరీక్షలు రాబోతున్నాయి. ఈ పరీక్షల్లో మీరు సాధించినటువంటి విజయాలను నెమరు వేసుకుంటూ, మీరు ఫీల్ అయినటువంటి ఏవైతే క్షణాలు ఉన్నాయో వాటన్నిటినీ నెమరు వేసుకుంటూ ముందుకు సాగి పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించాల్సినటువంటి అవసరం ఉంది. అవునా కదా? మనం స్కూల్కి ఎందుకు వస్తా ఉన్నాం? అత్యుత్తమ ప్రతిభను కనబరచడం కోసం. అత్యుత్తమ నాలెడ్జ్కి కేంద్రంగా ఉన్నటువంటి ఎస్విఎన్లో చదువుకుంటూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 1000 మంది విద్యార్థులు ఇంకా వేల మందికి ఎదిగి లక్షలాది మంది ప్రజల్ని ప్రభావితం చేయడం కోసం కదా.
మన తల్లి భారతావని యొక్క ఆశలను ఆకాంక్షలను నిజం చేయడానికి కదా.
So it's not about the religion, it's about the humanity, right? So people used to suffer. So there were only two options, either convert or die. So many people used second option rather than converting. Jijabai, I aspire that each and every one of you will become Jijabai in the future, because how great Shivaji is, we need to give credit for Jijabai a little bit more, because the person we see here is because of his mother. So hats off to all the mothers standing here also. So all the teachers here are like Jijabai's to you. So they teach the positivity, they teach how to treat people, how to treat women, how to treat elders. That is what we've been teaching here. So when I was student 15-20 years back, when I am sitting in this seat, in all this down the line, I can see our teachers, sirs giving the same motivation, the same positive words, and the words which we can change our society. So we can see hundreds of Chhatrapati Shivajis in only SVN itself, thanks to our teachers also. Then Shivaji Maharaj ascended the throne. He was assigned the title Chhatrapati, which means the king of the kings. He ruled for a while and then he was deceived by his own mates. History says that. Then Sambhaji came. Sambhaji was a very, very, very valiant ruler. We saw in the videos, he was executed so badly. So they removed his eyes through చాలా వేడి వేడి ఇనుప అది ఉంటుంది కదా, దాంతో చూపు తీసేశారనమాట. So they used to peel off skin every day. కొంచెం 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 స్కిన్ కట్ చేసేసి దానిపైన దొడ్డు ఉప్పు రాసేవారు. And they cut nails cut చేశారు. And all this happened in the history. So the sad part is this, everything is not mentioned in the history books. So we missed what exactly happened in the history. That's the reason I showed the video. So all this we were talking about, సగం మంది నాకు తెలిసి ఇప్పటికీ they shout out Shivaji Maharaj ki Jai, Shivaji Maharaj ki Jai. But why? Why? ఎందుకు? Is the biggest question which we need to have. So whatever we talk, whatever we speak out of our mind or heart, we need to know why we are doing that. I saw some of the 9th class, 8th class students going for the rally today morning. I bet 90% of them don't know what it is. So what are we giving in SVN? We are feeding with all the information, useful information.
All the useful information which you can apply in your life and be a good person, be a good student, bring a good name to your family, society, ultimately the country. So all this we are giving in at this point of time itself. So that's the reason I always say, sirs, madam will always say, be a good human. Then automatically you'll be a good student. Marks will flow on. We need to take inspiration of these great people like that, rather than కొంతమంది ఉంటారు మతాన్ని అడ్డు పెట్టుకొని they'll start speaking nonsense on other religions. No, it's not right. He treated all the religions in the equal way. So why can't we follow that? అమ్మ చెప్పిన ప్రతి మాట విన్నాడు, మనం ఎందుకు వినొద్దు? He gave his everything for this motherland. Why can't we give that? Why can't we bring a great name to our motherland? So think like that. Be a good human, automatically you'll be a good student. For being a good human, we are providing all the required information, feeding, boosting, motivation, often here. So on the great day, thank you Maharaj Ji. Sir.